హాయ్ అండి, welcome to our channel ConnektBobby's. మేమైతే సరదాగా కోరింగ వెళ్ళామండి. అక్కడ నాకెందుకో ఫస్ట్ నుంచి భయంగా ఉండేది, కానీ అలా ఏమి ఉండదని వెళ్ళాక తెలిసిందనమాట. మరి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ కనిపిస్తుంది కదా, మనం లోనకు వెళ్ళాలి. పార్కింగ్ ఏరియా ఉంటుందండి. అక్కడ బయట ఏం ఉంచకూడదు, ఎందుకంటే కోతులు తినేస్తాయి, పట్టుకెళ్ళిపోతాయి అన్నమాట. అంటే తినే వస్తువులనికి ప్రతిదీ పట్టుకెళ్ళిపోతుంది అనమాట. అందుకే బయట ఏం వదిలిపెట్టకూడదు. ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ ఏంటంటే మనం పట్టుకెళ్ళిన ఫుడ్ ఉంటుంది కదా, అది తినడానికి అనమాట. ఆ పక్కన సహకార సంస్థ ఉన్నదండి. అంటే అక్కడ ట్రైబల్ ఏరియా నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ లభిస్తాయి అన్నమాట. అలాగే 3D animation movies కూడా వేస్తారండి, ఇష్టమైతే చూడొచ్చు. ఇక్కడ ఎంట్రన్స్ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలండి. లోనికి వెళ్ళాలి అంటే అక్కడే మనకి బోటింగ్ అలాగే చెక్క వంతెనలు ఇవన్నీ ఉంటాయన్నమాట. లైట్ హౌస్ ఇక్కడ స్టార్టింగ్లోనే జారుడు బల్ల అలాగే కొన్ని యాక్టివిటీస్ అనేవి ఉన్నాయండి. అంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అలాగే ఇక్కడ పడవలు, చిన్నప్పుడైతే పడవలు అందరికీ తెలుసు, కానీ ఇప్పుడున్న పిల్లలకు తెలియదు కదా, వాళ్ళు చూస్తారు అవన్నీ కూడా. మేము వెళ్ళినప్పటికీ 1 గంట అయ్యింది. ఇక్కడ ఫుడ్ అడిగాం, వచ్చి లేదని చెప్పారు. ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ ఉందని చెప్పారు, అందుకని మేము ఇటు నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. అలాగే ఇక్కడ వాచ్ టవర్ ఉందండి. భోజనం చేసిన తర్వాత ఎక్కలేం కదా, అందుకని మేము ముందుగా ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టుకుని వాచ్ టవర్ ఎక్కామన్నమాట. చాలా బాగుంది, చక్కగా చల్లగా గాలి వేసింది. తర్వాత వీడియోస్, ఫొటోస్ చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలామందికి నేచర్ అంటే ఇష్టం ఉంటుంది కదా, అటువంటి వారికి చాలా బాగుంటుందండి ఫోటోషూట్కి అయితే. అది నా ఒపీనియన్. చూసారు కదా ఎంత గ్రీనరీగా ఉందో. అయితే మేము కిందకు వచ్చేసాము. మేము chicken fried rice, egg fried rice, తర్వాత ఇక్కడ చికెన్ కనిపిస్తుంది కదా జాయింట్, ఇవన్నీ కూడా తినేసి మళ్ళీ వాకింగ్ చేయటం మొదలుపెట్టామంటే బోటింగ్కి వెళ్దామని చెప్పనమాట. అయితే మధ్యలో నాకు చెక్క వంతెనలు కనిపించాయి. అయితే ముందు బోటింగ్ అయిపోయిన తర్వాత వాటి పని చూద్దామని చెప్పి మేము బోటింగ్కి చాలా ఆసక్తితో వెళ్ళామండి. అయితే అక్కడ బోట్ లేదనమాట, అప్పుడే వెళ్ళిందంట. కరెక్ట్గా మేము ఉన్నప్పటికీ వచ్చిందండి. అదిగో అక్కడ ఉంది కదా, ఇదంతా కూడా గోదావరి అనమాట.
చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. చాలామంది ఫోటోషూట్ చేసుకుంటారు కదా, అంటే పెళ్ళిళ్ళకి ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అని చెప్పి ఇలా కొన్ని సందర్భాలు ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అంటే పరిగెట్టుతూ ఫోటో తీసుకుంటున్నారు. బాగుందండి ఓవరాల్గా, చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్న కోతి అయితే మాత్రం బై మిస్టేక్ కనిపించింది అంతే, ఎక్కడ కూడా కోతులేమీ లేవండి.
ఒకటే ఉంది కదా, సరిపోతుంది.
బాగానే ఉంది అంతా ప్రదేశం కూడా. తర్వాత మేము కూడా చివరి వరకు వెళ్ళేసి మొత్తం అన్నీ చూసామన్నమాట. అయితే ఇంకొక విషయం, మీకు ఇది కనిపిస్తుంది కదా గ్రీనరీగా, ఇవేం మొక్కలు అంటారు? మేమైతే గుర్రపుడెక్కలు అంటాము. మరి మీరేమంటారు? అందరూ ఒకటే అంటారా? నాకు తెలియదు, కామెంట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, వంతెన నడవటం మొదలు పెట్టామన్నమాట. భయం ఏమీ లేదండి, చాలామంది కూడా వెళ్ళటం రావటం, కొంతమంది అయితే కన్ఫ్యూజ్ అయిపోయి వచ్చిన దారినే మళ్ళీ రావటం వెళ్ళటం అనమాట.
పుష్ప పుష్పరాజ్.
ఆడవాళ్ళు మగవాళ్ళు చాలామంది ఉన్నారు. భయంగా అయితే ఏమీ లేదు. ఇదేమో అడవి అనుకునేదాన్ని ఒకప్పుడు, అలా ఏమి ఉండదండి, బాగుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ తాబేలు నిజమేమో అనుకున్నా, ఏమి నిజమైనవి కాదంటండి. మాకు తెలియక రాళ్ళు కూడా వేసేవాళ్ళం. ఇక్కడ మొక్కలు కూడా ఉన్నాయండి. ఇక్కడ బర్డ్స్ పెంచుతున్నారు. ఈ పక్షులన్నీ కూడా సరదాగా అనిపించాయి. ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్స్ అని, తర్వాత ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయి, నాకైతే తెలియదు వాటి పేరు. అయితే ఇక్కడ ఒక ఆవిడ అమ్ముతున్నారనమాట. ఆవిడైతే ప్రతి మొక్క గురించి క్లియర్గా చెప్తున్నారు. అయితే మేము ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదండి, మొక్కలు ఉంటాయని నాకు అంత ఐడియా లేదు, అందువల్ల నేను మొక్క తెచ్చుకోలేదనమాట. మరి మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. అలాగే ఇక్కడ 5:30 అయ్యిందండి. అంటే మేము బయటకు వచ్చేసే సమయం, కోతులు వాటి నివాసానికి వచ్చే సమయం అయ్యిందనమాట. చూసారు కదా ఎన్ని కోతులు ఉన్నాయో, అవన్నీ కూడా వచ్చేస్తున్నాయండి రిటర్న్ అనమాట, తన ఇంటికి తాను. అలాగే ఇక్కడ ఒక బైక్ ఉంది, చూపిస్తాను చూడండి. ఒక తల్లి పిల్ల ఏం చేస్తున్నాయంటే ఆ బైక్ని పట్టుకుని మొత్తం ఏయో ఉన్నాయని ఎతికేస్తున్నాయి.
తెలీదు, ఏదో ఉందని క్యాప్ తీయాలని ఆలోచన లేదు దానికి.
చెప్పాను కదా, అదిగో అక్కడ కనిపిస్తుంది కదా. శుభ్రంగా ఆ బండిని తీసేస్తున్నాయి, కానీ ఏమీ లేవండి అందులో. అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. మాకు దగ్గర కాబట్టి మాకు ప్రాబ్లం అనిపించలేదు, ఎక్కువ దూరం అని అనిపించలేదు. అలాగే చివరిలో ఇక్కడ గిరిజన ప్రోడక్ట్స్ అని చెప్పాను కదా, ఇవి అమ్ముతున్నారనమాట. నేనైతే షర్బత్ ఒకటి, కాఫీ ఒకటి, పసుపు ఒకటి, హనీ తీసుకున్నానండి.
ఏనుగుదంతానే పులిగోరలు కాదు.
కాఫీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకున్నాను, చాలా బాగుంది. తర్వాత హనీ కూడా బాగానే ఉంది, పసుపు అయితే చాలా బాగుందండి.
ప్రతిదీ బాగానే ఉందండి. షర్బత్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా నాకు నచ్చాయి. అంటే తక్కువ బడ్జెట్లో మంచిగా తీసుకున్నాను. నాకు అక్కడ కుర్చీ చూపించాను కదా, అది నచ్చింది. కానీ మా దగ్గర అంత ప్రిపరేషన్గా మేము వెళ్ళలేదని చెప్పాను కదా. ఓవరాల్గా లాస్ట్లో ఒక మంచి కాఫీ తాగి రిటర్న్ వచ్చేసామండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching అండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ చేయాలని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.